హలో అండి అందరికి నమస్కారము శివ శివ శివయని భయగా ఎందుకు ఎందుకు రాడు ఆ శివుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు మార్కండే ఆ శివానగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు మార్కండే ఈశ్వరుడు అంతటి భక్తి మనలో ఉంటే పరుగునవచ్చును ఈశ్వరుడు అంతటి భక్తి మనలో ఉంటే పరుగునవచ్చును ఈశ్వరుడు శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు సురలు వేడి శివానగా గరల కంఠములో సురలు వేడి శివానగా గరలము దాచెను కంఠములో అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు శివ శివ శివయ్యని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు తాలం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు తాలం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మరింతమందికి షేర్ అవుతాయండి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్